పొలం దారులకైతే వంకాయలు ఇనుకో 4 కేజీలు కోసుకొచ్చాడు వంకాయలు.
ఆ.
పెడితే ఎమ్మచుని తినేసాడు.
హాయ్ అండి, ఈరోజు అయితే మనం chakralu అయితే ఇదిగోండి chakralu పిండికి వేయించిన శనగపప్పు, బియ్యం, సగ్గుబియ్యం కలిపి అయితే ఆడించుకున్నానండి. ఇదిగోండి ఇప్పుడైతే చక్రాలకైతే కలిపేసుకుందాం అనమాట. ఇందులో కొంచెం వాము కలుపుకొని అయితే వేసుకుంటున్నాను, కొంచెం సాల్ట్, ఇదిగోండి కొన్ని నువ్వులు అయితే వేస్తున్నానండి. నువ్వులు వేసుకుంటే చక్రాలకి టేస్ట్ వస్తుంది, సూపర్గా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే కొంచెం కారం వేస్తున్నాను అనమాట. దీన్ని ఒకసారి ఇలా మొత్తం ఒకసారి ఇవన్నీ కలిసేలాగా కలిపేసుకుందాం. ఇవన్నీ దీన్ని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా కలుపుకుందాము. ఇదిగోండి పిండి అయితే రెడీ అయిపోయింది, కలిపేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు ఇవన్నీ పొయ్యి ఐదు మంటకు చేసుకొని నూనె కాగబెట్టుకుందాము.
యుద్ధానికి బుల్లెట్లు లోడ్ చేస్తున్నావా?
Camera rolling action.
1 2 3 Start. ఇదిగోండి చక్రం అయితే రెడీ అయిపోయింది అనమాట.
ఏంటి వేసి మళ్ళీ లోడ్ చేసి మళ్ళీ వేసావు?
చిన్నగా పడింది కదా అందుకని.
సగం పడిందని అతుకు పెట్టావా?
అది సాయంత్రం ఫోన్ చేసి చూద్దాం, వస్తున్నారు అబ్బాయి అంటే దులుతారు లేదని చెప్తా. అదే మళ్ళీ ఏమంటే నీ దగ్గర కాయలు లావుగా బాగున్నాయి అక్కడ కాయలు, అది కూడా చెప్పాను నాకు. అదే నేను ఎందుకని ఆగటం, అయ్యా నాకు ఇన్ని కాయలు లేదని లేకపోతే నేనైతే నీ కాయలు అమ్మ నేనే కోసుకోలేదని అంది ఆ అమ్మాయి. ఇప్పుడు అమెరికా ఉండే ఎన్ని 10 5 మాసాలు ఉన్నాయి కాయలు, అమ్మాయి 2 రకాల కాయలు ఉన్నాయి.
ఇప్పుడు సెలవులుగా నాన్న, వాళ్ళకి రేగ్గాయలు ఎక్కువగా సేల్ అవ్వవు.
ఇప్పుడు 4 బాగా రెండు మేకలు అమ్ముకో.
ఇప్పుడు పిల్లలు ఉండరు కదా, రేగ్గాయలు సేల్ అవ్వవు, అందుకు రాలా.
బజార్లో కొనేవాళ్ళేక.
స్కూల్ పిల్లలు లేరుగా మావయ్య.
ఉమ్.
అయితే భోగి పండుగ ముందైతే ఎన్ని కాయలు అయిపోతాయి అంత మళ్ళీ అమ్మాయి.
అవును,
ఆ, అవును.
భోగి పండగ అప్పుడైతే భోగి
స్కూల్స్ తెరిస్తే తీసుకుంటారు ఇప్పుడు కూడా మళ్ళీ.
అప్పటికంటే 2 కేజీలు 3 కేజీలు పంపిద్దాం దానికి.
ఆ, పంపించు.
చక్రాలకి కొంచెం ఎట్లయినా లేట్ అయ్యిద్ది ఆ ఉడికి ఏం చేసి.
లేట్ అయిపోయి తనబడి మొదలెట్టుకోవాలి అప్పుడు.
ఒకటి ఒకటి వేస్తున్నాం, చిన్న కాళ అయ్యి మళ్ళీ అందుట్లో.
ఇంత నూనె పోయడానికి అక్కడ లేదుగా మరి.
ఏమండి, ఎంతవరకు వచ్చింది కోతులు తోలటం?
ఇవాళ రాలా, నిన్నే అసలు రాలా.
ఇవాళ తక్కువేనా? మరి పడుకోపోయారు కాసేపు అన్నీ.
ఇవాళ భయమే అని లేదు. ఆయన చెప్పా కూడా ఇంకా భయపడితే ఇంకేంటి.
అదే అసలు భయపడద్దు.
ఈ సంక్రాంతికి వేసిన ఇవి ఉన్నన్ని రోజులు స్కూల్కి పెట్టుకెళ్ళేవాళ్ళం. తర్వాత ఏం లేదు మళ్ళీ.
సంక్రాంతి 4 రోజులు మొదలేసాడు ఇవన్నీ
ఆ,
నలుగురు కూడి
మరి అందరూ ఒకేసారి కుదరదుగా నాన్న. పల్లెటూర్లు అంటే ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటా అందరూ వేస్తారు.
రోడ్లు దని పలికాయి 3 రోజులు పిండి దంపడానికి. ఇల్లు మిల్లాడే
నేను చిన్నపిల్లవాడిని, నాతో కూడా దంపించేవాళ్ళు నాన్న.
ఎమ్మ దంపుడు.
వాళ్ళు దంపుతుంటే చూస్తూ ఉండేవాడిని. ఎవరైనా తక్కువైనప్పుడు నేను కూడా దంపేవాడిని.
ఆ దంపుడు అట్లా ఆ 5 నాలుగు రొట్లు పోతే మనకి బువ్వ రేపు పోలేదు. దంపుకోండి మీ అమ్మ దంచేది
ఎప్పటికప్పుడు దంచుకొని వండుకొని తింటమేనా?
వండుకోవడమే.
మన ఇంట్లో ఏదో ఉంది కదా రోలు, అదేనా?
గుంట
మరి ఇంట్లో ఎందుకు పెట్టారు? ఇంట్లో ఎందుకు పెట్టారు?
మరి ఇంకా బయట పెట్టుకుంటాం, బయట చుట్టాలు ఉండాలిగా, అవి పనికిరావుగా, ఎగదోసుకోవాలిగా.
బయట ఇప్పుడు పచ్చళ్ళు రుబ్బుకునే రోళ్ళు అందుట్లో రోర్రా? అవి పనికిరావా?
వడ్లు దంపుకోవటానికి అవి పనికిరావా?
ఆహా.
అవి ఉయ్యి జొన్నలు సద్దలు అవి తప్పుకోవడానికి కారానికి పనికి వచ్చేవి అవి.
బయట రోళ్ళు. ఈ ఒడ్లు మాత్రం ఇంట్లోనే. ఏ
మరి బియ్యం పోటు వేసుకోవడానికి
నా చిన్నప్పుడు ఉండేది. ఏంటా ఇంట్లో రోలు పెట్టుకున్నారేంటి అనుకునేవాడిని.
ఇంటికి ఒకటే.
నీ చిన్నపిల్లాడు అప్పుడు దంచారు నాన్న?
నేను దంచాను కాదు,
నువ్వు కాదు, నీ చిన్నపిల్లాడు అప్పుడు మీ అమ్మోళ్ళు దంచేవాళ్ళ?
మీ అమ్మ కూడా అన్న పాప కడుపులో ఉన్నప్పుడు కూడా దంచేది, వడ్లు దంచేది. అవి ఇసురకోళ్ళ పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు రాని వాళ్ళు అమ్మ వదిలి దంచుకుంటుందని వాళ్ళు వచ్చి తలా పోటు వేసి పెట్టేవాళ్ళు.
అదేలే. ఇంట్లోనే. అదేలే.
అదే చెక్క పిల్ల ఇచ్చింది పిల్ల
ఇంకోటి నీకు
అమ్మ వదిన నువ్వు ఎట్ట దంచుతున్నావు అని పోసేసేది.
పెద్దన్ని పుట్టినప్పుడు దంచేదానివా? ఆ టైం వరకు దంచి ఇక ఆగిపోయినాయి కాడ నుంచి. అంతే.
మిల్లు ఉండే, మిల్లు ఉంటే గంగమ్మ ఏం చేసేది, నీకు ఆ డబ్బులు అంత ఎక్కువ ఆడే డబ్బులు ఆడే తింటారు చూడు అనేది.
మిల్లులో నెల దంచిన సంగతే.
నాయనమ్మ టైంలో అయితే 10 మాటలు అయితే పోవాలి, అది పోలేదు. అది ఆడవాళ్ళు పెట్టాడు మొత్తం 5-6 ఉండి ఉండే 5-6 ఉండి ఇంట్లో ఉండేవాళ్ళు వండి అరే ఒక 5 రోజులు ఏక ముసలు తనుకుందే, అరే మీకు బుద్ధి జ్ఞానం ఉందిరా, ఆ లక్ష్మి కళాల కింద వచ్చి అవి చేసి ఈ చేసి మీ మంతకి ఎట్లా వండి పెడతారా చూడండి, తలాపోటు ఏంట్రా మీరు అనేది.
అమ్మో, అంతమందికి ఆడ పెడతా?
అసలు
అక్క గంగక్క నేను పొద్దున్న నుంచి వెళ్ళిపోతాను, ఎక్కడ ఉన్నావు అక్కడ ఉన్నావు ఉండను కదా వెళ్ళిపోతానులే అని.
ఉండేది తింటే తిన్నారులే, ఈ ఎక్కడ దంపుతాం వడ్లు.
ఆ పొలం తోటలకైతే వంకాయలు ఇంకో 4 కేజీలు కోసుకొచ్చాడు వంకాయలు పెడితే ఎమ్మతిని తినేసేవాళ్ళు.
ఆ.
ఇక వాళ్ళు మనకి ఏం చేసేవాళ్ళు అంటే ఒక 10 కేజీలు పెసలు, ఒక బత్త ఎండుమిరకాయలు ఇచ్చేవాళ్ళు.
ఆ.
ఆ రెండే
ఆ.
అవి ఆ కోడిపెట్ట పట్టుకొని కోసి కాల్చి కోసి అట్టు పెట్టుంచాను నన్ను.
అప్పుడు కోసుకొని తినడమే, ఈ లేవుగా.
ఇదే బాయిలే కోడి అంటే ఎక్కడ
ఎవరు కోడి వాళ్ళు కోసుకొని తినటమే.
ఇవన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మన ఇంటి దగ్గర పెట్టలు కోసుకోవడానికి.
తాతయ్య తాత
నా చిన్నప్పుడు కూడా బోల్డన్ని ఉన్నాయి నాన్న.
కోసుకొని వచ్చి అయితే నేనైతే కోయడం కుదరదు నాకు, మీరే కోసుకుని కోసుకునేవాళ్ళు ఇద్దరు.
20 రోజులకి 10 రోజులకి అట్లా వచ్చి ఉండోడు మన ఇంటికాడ.
ఆ.
2-3 రోజులు ఉండేవాడు.
బాగా పండు కాలు పడుకొని ఎక్క పడుకొని ఇద్దరు కలిసి కోసేసి ముక్కలు ముక్కలు కొట్టేసి వండుకునేవాళ్ళు.
ఆ.
నూనె కారం అయితే అమారుసు ఉండేదిగా,
అప్పుడు దేనికి దాన్ని ఫ్రెష్గా రుబ్బుకోవటమేగా.
అప్పటికప్పుడు నూరుకునేది అన్నీ.
ఫ్రిడ్జ్లు కానీ ఇట్లాంటివి ఏమి ఉండేవి కావుగా.
ఈ మసాలా మసాలా అలాలు బలాలు ఏడున్నాయి?
ఎప్పటికప్పుడు రుబ్బుకోవటమే ఏది కావాలన్నా.
ఏంటి అల్లం కూడా లేదా?
ఫ్రెష్గా ఉండేవి
అల్లం ముక్కలు కూడా ఉన్నాయి లేవో తెలియదు.
ఉంటాయిలే. మా నాన్న చూడగా వాళ్ళ అమ్మ ఉండేది, వాళ్ళ అమ్మ నూరి పెట్టేది, మా నాన్న తెలియదులే.
అల్లం ముక్కలు ఉండేలే. కాకపోతే అల్లం ముక్కను ధనియాల ప్యాకెట్ వేసి.
కానీ మన ఫ్యామిలీలోకి వచ్చిన వాళ్ళు మొత్తం ఆరుగొలనుపేట వాళ్ళేగా నాన్న. మీ నాయనమ్మ అందరూ అక్కడ వాళ్ళేగా.
ఈ తొలసలోడు భార్య ఉందా, వాళ్ళ నాన్నవాళ్ళు కూడా మన చుట్టాలే.
అదే మరి మొత్తం ఆరుగొలనుపేట నుంచి వచ్చిన వాళ్ళే మన వాళ్ళు. కొన్ని పెద్దవి కొన్ని చిన్నవి అయ్యి బాగుంటాయి.
ఇప్పుడు పెద్ద వేసాగా.
ఇక నుంచి చిన్నవి అయ్యి.
ఇదిగోండి chakralu అయితే ఇంకా అవ్వలేదు కానీ చీకటి పడుతుందని చెప్పేసి అయితే వీడియో ఆపేద్దామని చీకట్లో ఇప్పుడైతే chakralu అయితే ఆపేసామండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే చిన్న లైక్ చేయండి. Okay friends.